Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మనం తెలుసుకోబోయే వంట మన అమ్మమ్మలు నానమ్మలు మన చిన్నప్పుడు చాలాసార్లు చేసిన వంట, ఎంతో టేస్టీగా ఉండే దిబ్బ రొట్టె ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ముందుగా మినపప్పు నానబెట్టుకొని నాలుగు గంటల తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. బియ్యం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని ఆడించుకున్న నూక మనం ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల నూక వేసుకోవాలి. మనం పిండి రుబ్బుకున్న తర్వాత ఇది పొడి నూకనే వేసుకోవాలి, ఎందుకంటే బియ్యం ఆల్రెడీ కడిగి ఆరబెట్టి ఆడించుకున్నాం కదా, అందుకని ఇది కడగనవసరం లేదు. ఇవి రెండు బాగా కలిపి ఒక నైట్ అంతా అలా ఉంచేసేయాలి. మనం ఈ రొట్టె వేసుకోవడానికి ఒక గంట ముందే మనం ఈ బాండీకి ఆయిల్ రాసి పెట్టుకోవాలి, లేదంటే రొట్టె తిరగబడదండి. ఆయిల్ రాసి తర్వాత ఒక గంట తర్వాత ఇలా రొట్టె వేసుకుని పైన మూత పెట్టాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది ఒకవైపు వేగిన తర్వాత తిరిగేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రొట్టె అయితే తయారైపోయిందండి. మన చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు ఎలా అయితే వేసేవారో అలాగే మనం కూడా ఇప్పుడు వేసుకుందాము. అప్పుడు మనం ఎలా తినేవాళ్ళమో ఆ మెమరీస్ ఇప్పుడు మన పిల్లలతో పంచుకోవటానికి కూడా మనకి బాగుంటుంది. వాళ్ళకు కూడా ఈ రొట్టె గురించి తెలుస్తుంది కదా. ఈ రొట్టె ఇప్పటి రోజుల్లో ఎంతమంది వేసుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.